షైనీ, ఏంటి ఇంకా వర్క్ అవ్వలేదా? రేపు ఉదయాన్నే నువ్వు మీ అమ్మగారింటికి వెళ్ళాలి కదా, మర్చిపోయావా? త్వరగా వర్క్ ఫినిష్ చేసుకుని పడుకో. అలాగే అండి, అంతా ఫినిష్ అయిపోయింది, పడుకుంటున్నాను. ఎప్పుడు మా అమ్మగారింటికి నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి వస్తుంది. ఇన్నిసార్లుగా మా అమ్మ నాన్న నన్ను పిలిచారు రమ్మని చెప్పి, కానీ ఒక్కసారి కూడా ఆయన్ని ఒప్పించి తీసుకువెళ్ళలేకపోతున్నానన్న బాధ మాత్రం నాలో బాగా ఉండిపోతుంది. దేవా, నా పరిస్థితి అంతా నీకు తెలుసు కదా ప్రభువా, నువ్వే నా పరిస్థితికి తగిన సహాయం చేయాలి. ఆయన్ని డైరెక్ట్గా ఇలా రండి అని అడిగితే ఆ వంక ఈ వంక చెప్తారు. ఇక్కడ చాలా పనులున్నాయి, నువ్వు వెళ్తున్నావు, నేను కూడా వెళ్ళిపోతే ఇవన్నీ ఎవరు చూసుకుంటారనో, లేదంటే ఇలా చేయాల్సిన ప్రాజెక్ట్స్ ఉన్నాయనో ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. సరే మరి, ట్రైన్ వచ్చేసింది కదా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా మరి. అలాగేనండి, మీరు కూడా నాతో వస్తే బాగుంటుందని అనిపించింది. నాన్న ఎలా ఉన్నారు? షైని, నేను బాగున్నానమ్మా. నీకోసం అమ్మ బాగా ఎదురు చూస్తుంది. ఏవేవో వంటకాలు చేస్తూ చాలా బిజీ అయిపోయింది. లోపలికి వెళ్ళు, నిన్ను చూసి చాలా సంతోషిస్తుంది. అమ్మా! షైనీ వచ్చినట్టుంది. అయ్యో, అయినా మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా ఎన్నోసార్లు తను వచ్చినట్టు అనుకున్నాను. ఇది కూడా నా భ్రమే అయి ఉంటుంది. అమ్మా ఎక్కడున్నావు? ఇలా రా, నీకోసం ఏం తెచ్చానో చూద్దు గాని. అయితే షైనీ వచ్చేసింది. వావ్, అమ్మ వంటలు చాలా బాగున్నాయి. ఇలా మన షైనీతో కలిసి తిని ఎన్ని రోజులైందోనండి. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అవును మమ్మీ, ఇలా నీ వంట తిని మీ అందరితో కలిసి గడపడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అత్తయ్య బాగున్నారా? నేను బాగున్నాను షైనీ, నువ్వెప్పుడొచ్చావు? ఓ మర్చిపోయాను, అబ్బాయి చెప్పాడు కదా, నేనే మర్చిపోయానమ్మా. సరే రా, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఓ అత్తయ్య, టీవీ తీసుకున్నారా? చాలా బాగుంది అత్తయ్య. అవునమ్మా, అబ్బాయి నీకు చెప్పలేదా? మొన్నే తీసుకున్నాడు. ఓ అవునవును, అవును కదా, నేనే మర్చిపోయాను అత్తయ్య. అత్తయ్య, ఇంట్లో మా నాన్న బర్త్డే, సో అమ్మ కొన్ని ప్రిపరేషన్స్ చేసింది. పైగా నేను వచ్చాను కదా, ఇంకా కొన్ని స్పెషల్స్ కూడా చేసింది. మీకు కూడా తీసుకొచ్చాను అత్తయ్య, మీరు టేస్ట్ చేయండి. అంటే ఈయన అత్తగారికి టీవీ తీసుకున్నారన్నమాట. కానీ నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. అత్తయ్య దగ్గర ఆయన నాకు చెప్పలేదు అని తెలిస్తే నేనే చిన్నబోతాను. నాకు అది ఇష్టం లేక ఎందుకో చెప్పలేదు అన్నమాట ఒప్పుకోబుద్ధి కాలేదు. కానీ ఆయన చేసింది మాత్రం నాకు చాలా బాధ కలిగిస్తుంది.
ఇలాగే ఇంతకు ముందు కూడా కొన్ని ఫేస్ చేశాను. అప్పుడే నేను ఆయనకి చెప్పాను, ఏదైనా కానీ నాతో షేర్ చేసుకుని చేసినప్పుడు నాకు ఇంత బాధగా అనిపించదని. కానీ ఆయనకి అది నచ్చలేదు. నీ వరకు చెప్పాల్సినవి ఉంటే నీకు చెప్తాను అని అన్నారు. సో ఇక నేను ఈ విషయంలో ఆలోచించడం వలన అనవసరంగా నాకు స్ట్రెస్ వస్తుంది తప్ప ఇంకా చేసేది ఏమీ లేదు. సరేలే, దేవుడి మీద భారం వేసి వదిలేయడమే. మా మధ్య రిలేషన్ని, ఆ బాండింగ్ని దేవుడు మాత్రమే సరిచేయగలడు. కానీ ఇదిగో ఈ విధంగా ఏదైనా తెలుసుకున్నప్పుడు, వాళ్ళని నేను అడుగుతున్నప్పుడు నాకు తెలియనట్టే వాళ్ళకి అర్థమవుతుంది కదా. అంటే ఇంకా నేను చెప్పకుండానే నా భర్త నాకు ఈ విషయాలు ఏమీ చెప్పడని వాళ్ళు గ్రహించగలుగుతారు. కానీ ఈ విషయము నా భర్త నాకు చెప్పకపోయినప్పటికీ ఇలా వేరొకరి దగ్గర మా ఇద్దరి మధ్య ఇలా రహస్యాలు దాపరికాలు ఉన్నాయి అనేది వేరే వాళ్ళకి అర్థమవుతుంది. అది నాకు మరింత బాధను కలిగిస్తుంది. వేరే వాళ్ళకు కూడా మా మధ్య అంత బాండింగ్ లేదని తెలుసుకుని మమ్మల్ని విడదీయడానికి కూడా ఎంతో సులువుగా ఉంటుంది వాళ్ళకి.
సరళ, ఏంటి మీ కోడలు వచ్చిందంట కదా, నేను కూడా చూసిపోదామని వచ్చాను.
ఏముంది చూడ్డానికి, వస్తుందిగా నువ్వే చూడు.
ఏంటి ఏవో రకరకాల ఫుడ్ ఐటమ్స్ తీసుకొచ్చినట్టుంది, టేబుల్ మీద అన్ని బాక్సెస్ ఉన్నాయి, ఏం తెచ్చింది ఏంటి నీకు?
ఎవరో వచ్చినట్టున్నారు. ఏమీ లేదు, వాళ్ళ నాన్నగారు పుట్టినరోజు అయితే ఇంట్లో తయారు చేసినవి తెచ్చిందంతే.
ఓ అలాగా, తనే ప్రిపేర్ చేసిందా? తనకి కేక్ చేయడం, స్వీట్స్ చేయడం ఇవన్నీ వచ్చా? అయితే భలే అదృష్టవంతురాలివి సరళ నువ్వు, మీ కోడలికి అన్ని వంటకాలు వచ్చు.
అంత సీన్ లేదు, ఆ అదృష్టం కూడానా? మా కోడలు అసలు వంటగదిలోకి వెళ్తే చాలు అనుకుంటున్నాను నేను. అవన్నీ వాళ్ళ అమ్మగారు చేస్తే తీసుకొచ్చింది. ప్రతిరోజు ఇంట్లో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. మరి నా భర్త దగ్గర ఉన్నప్పుడు నేనే కదా వంట చేసేది, అయినా కానీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? దేవా, వీళ్ళ మనసులని నువ్వే మార్చాలి. నాకు వారికి మధ్య సమాధానాన్ని నువ్వే తీసుకురావాలి. మా కుటుంబంలో శాంతిని నువ్వే దయచేయి దేవా.
ఓ షైనీ, బాగున్నావా? నేను వచ్చి 5 నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే కాఫీ పెట్టి తెచ్చేస్తున్నావా నాకు? Thanks నానా.
మీరు బాగున్నారా? ఇదిగోండి కాఫీ తీసుకోండి.
ఓ చాలా బాగుంది నీ కాఫీ, చాలా టేస్టీగా పెట్టావు.
Thanks అండి. నాకు కిచెన్లో కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను. మీరు అత్తగారు మాట్లాడుకుంటూ ఉండండి, నేను వస్తాను మళ్ళీ. అత్తయ్య, జాన్ ఫోన్ చేస్తున్నాడు, ఇదిగోండి మాట్లాడండి. ఇలా ఇవ్వు, నేను మాట్లాడతానులే, నువ్వు లోపలికి వెళ్ళు. చెప్పరా జాన్, ఏంటి అన్నయ్య ఫోన్ కొనిచ్చాడు కదా, ఎలా ఉంది ఫోన్, అంతా బాగుందా? ఏంటి ఆయన జాన్కి ఫోన్ తీసుకున్నారా? ఈ విషయం కూడా నా దగ్గర దాచారు. కానీ నేను మొన్న ఇంట్లో కావాల్సినవి అడిగినప్పుడు సరే, నాకు బయట కొంచెం పనుంది, నేను వెళ్ళేసి వస్తాను. అలాగేనండి, త్వరగా రండి, మనం బయటికి వెళ్ళాలనుకున్నాం కదా. బయటికా? ఎక్కడికి? అదేనండి, నాది హ్యాండ్ బ్యాగ్తో నాకు కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది కదా, అది పాడైపోయింది. అందుకే మరొకటి తీసుకుందామని. ఇంకా మన డైనింగ్ టేబుల్ మీద షీట్స్, ఇంట్లో కావాల్సిన బెడ్ షీట్స్, కర్టెన్స్, చెప్పల స్టాండ్ ఇవన్నీ కూడా చిన్న చిన్నవి చాలా కావాల్సినవి ఉన్నాయి కదండి. అవన్నీ తీసుకుందామంటే ఓకే అన్నారు కదా. ఈరోజు కొంచెం వర్క్ అంతా త్వరగా ఫినిష్ చేసుకుని బయటికి వెళ్దాం అనుకుంటున్నాను. మీకు కూడా లీవే కాబట్టి ఇద్దరం కలిసి వెళ్దాము ఈరోజు అని అంటున్నానండి. అవన్నీ తర్వాత తీసుకోవచ్చులే, ఇప్పుడు కాదు. ఈ నెల ఖర్చులు బాగా అయిపోయినాయి, నీకు కూడా తెలుసు కదా. అవుననుకోండి, కానీ అవన్నీ చాలా అవసరమైనవి కదా, చిన్న చిన్నవి అయినప్పటికి కూడా. ఇంటికి ఎవరన్నా వస్తే కర్టెన్స్ కూడా లేవు. డోర్ కర్టెన్స్ లేకపోతే ఇల్లు అంతా బయటికి కనిపించేస్తుంది. బయటకి చూస్తే చెప్పుల స్టాండ్ లేదు, చెప్పులు కూడా అంతా గజిబిజి గజిబిజిగా పడిపోతుంది. ఎన్నిసార్లు సర్దుకున్నా కానీ అలానే ఉంటుంది. బయట కూడా బాగోదు కదండి. ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, ఈ క్రిస్టియన్స్ వీళ్ళింతే, వీళ్ళు సరిగ్గా పెట్టుకోరు, వీళ్ళకి శుభ్రత ఉండదు అని చెప్పుకుంటారు కదా. అలా మనం వేరొకరికి మాదిరికరంగా లేకుండా ఉండడం అనేది నాకు చాలా ఇబ్బందికరంగా ఉందండి. అలాగని ప్రతిరోజు కూడా సర్దుతూనే ఉండాల్సి వస్తుంది. అది ఒక ఎక్స్ట్రా వర్క్ అయిపోతుంది. అందుకే నీట్గా మెయింటైన్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా మనకి అవసరం కదండి. కానీ ఈ మంత్ అంటే మనకి ఖర్చు బాగా ఎక్కువైందనుకోండి హెల్త్ ఇష్యూస్ వల్ల. కానీ లాస్ట్ మంత్, ఆ లాస్ట్ మంత్ సేవింగ్స్ ఎంతో కొంత ఉండే ఉంటాయి కదా. ఇవన్నీ చిన్ని చిన్ని వస్తువులే కదండి. సో తీసుకోవడం వలన మనకి ఇబ్బంది ఏమీ లేదు. పైగా అంత పెద్ద ఖర్చు కూడా ఏమీ కాదు. అవును, కానీ మన ఫ్రిడ్జ్ పాడైపోతే మొన్నే కదా మనం ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నాము. ఆ ఇన్స్టాల్మెంట్ అంతా కూడా క్లియర్ అయ్యేపాటికి లాస్ట్ మంత్ వరకు సరిపోయింది. ఇంకా సేవింగ్స్ చేసుకోవడానికి మనకి ఎక్కడా కూడా అవకాశం లేకుండా పోయింది. నెక్స్ట్ మంత్ నుంచి చూద్దాము, నిదానంగా తీసుకుందాము అన్నీ. సరేనండి. సరే అత్తయ్య, ఇక నేను వెళ్ళొస్తాను, నైట్ అయిపోతుంది కదా. మీరు జాగ్రత్తగా ఉండండి. నేను ఒక 2-3 డేస్ ఉండి వెళ్ళిపోతాను మళ్ళీ ఆయన దగ్గరికి. అలాగే షైనీ, జాగ్రత్తగా వెళ్ళు మరి. షైనీ, ఏమైంది అసలు? ఎందుకు రమ్మని చెప్పావు? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? ఎందుకా? ఎందుకంటే భార్య భర్త ఏమి చెప్పినా చెప్పకపోయినా అలా విధేయత కలిగి ఉండాల్సిందేనా? ఎంత భారమైనా, ఎంత బాధ అనిపించినా కానీ, ఎంత భారమైనా భార్య భరించగలుగుతుంది. కానీ తన భర్తకి తన దగ్గర ఏవో రహస్యాలు ఉన్నాయి అనే విషయం మాత్రం ఒక భార్యగా తట్టుకోవడం ఎంత కష్టమైనది. వాళ్ళు మనకి చెప్పలేదు అన్న విషయం తెలియనంత వరకు మన మనసు కుదుటుగా ప్రశాంతంగానే ఉంటుంది. అదే విషయం వాళ్ళ ద్వారా కాకుండా మరొకరి ద్వారా తెలుసుకున్నప్పుడు అది మన మనసుని కుదిపివేస్తుంది, చెప్పలేనంత వేదనకు గురి చేస్తుంది.
ఒక విషయం అడుగుతాను చెప్పు. కొలొస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18, 19 వచనాలు ఇలాగుంటాయి కదా. భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. అంటే దేవుడు భార్యని ఏ విధంగా అయితే లోబడమని చెప్తున్నాడో అలాగే భర్తను కూడా ప్రేమించమని, వారిని ఏ విధంగానూ బాధ పెట్టవద్దని చెప్తున్నాడు కదా. మరి అయినప్పటికీ కూడా ప్రార్థనా పరులైన పురుషులు కూడా, దేవుణ్ణి బాగా ఎరిగిన పురుషులు కూడా ఎందుకు భార్యల దగ్గర ఈ విధంగా కొన్ని విషయాలను దాచిపెట్టేసి భార్యల్ని బాధ పెట్టేవారుగా ఉంటున్నారు? అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25 నుంచి 33 వచనాలు మనం చూసినట్లయితే, పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరముల వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ని ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరమును ద్వేషించువాడెవడనూ లేడు గాని ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకొనెను. మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమగుదురు. ఈ మర్మము గొప్పది. అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను. పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి భార్యను హత్తుకొనును అని బైబిల్ సెలవిస్తుంది. అంటే కేవలం ఫిజికల్గా మాత్రమే కాదు కదా, తన తల్లితో తండ్రితో తన కుటుంబంలో ఉన్న వారందరితో ఏ విషయము జరిగినా ఎలాంటి దాపరికాలు లేకుండా ఎలాగైతే పంచుకుంటాడో, ఇప్పుడు ఆ స్థానమును దేవుడు తల్లిదండ్రుల స్థానంలో భార్యను పెట్టి ఆ స్థానము భార్యకు దేవుడిచ్చినట్లే కదా. మరి దేవుడిచ్చిన ఆ స్థానాన్ని పురుషుడు ఎందుకు గౌరవించడు? అదేవిధంగా 1 పేతురు 3వ అధ్యాయం 7వ వచనంలో ఇలాగుంటుంది కదా, అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అని.
భార్యను సన్మానించమని వాక్యము చెబుతుంది. ఇల్లు కట్టుకోవడానికి కేవలం భార్యకు మాత్రమే జ్ఞానం ఉంటే సరిపోదు. కాపురం ఎలా చేయాలి అనేది పురుషుడికి కూడా జ్ఞానము కావాలని వాక్యం బోధిస్తుంది. కానీ ఎందుకు పురుషులు ఆ విధంగా భార్యలను సన్మానించరు? సన్మానించడం అంటే ఏదో స్టేజ్ మీదకి తీసుకువెళ్ళి శాల్వా కప్పి బొకే ఇవ్వడం అన్నట్లు కాదు. కానీ రోజువారీ జీవితంలో పురుషుడు భార్యను ఎలా ట్రీట్ చేస్తున్నాడు, వారిద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంది, ఏ విధంగా ఇద్దరు రహస్యాలు కానీ ఏవి దాపరికాలు లేకుండా కుటుంబాన్ని ఎలా కట్టుకుంటున్నారు అనే వాటిలోనే కదా భార్యని పురుషుడు సన్మానిస్తున్నాడా లేదా అని తెలుసుకునేది.
అవును, నువ్వు చెప్పిందంతా కరెక్టే. కానీ ఈ విషయం గురించి డీటెయిల్డ్గా మాట్లాడడానికి ఇప్పుడు నీకు టైం లేదంటున్నావు కాబట్టి నువ్వు మీ ఊరు వెళ్ళిపోయిన తర్వాత మనం కాల్ చేసి మాట్లాడుకుందాం. కానీ ఇప్పటికైతే ఒక్క విషయం నేను నీకు చెప్పగలను. అది ఏంటంటే ప్రతి విశ్వాసి కూడా జీసస్ క్రైస్ట్ లాగా ఉండడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే మనం ప్రయత్నించేవారిగా ఉన్నాము. యేసుప్రభు యొక్క క్యారెక్టర్ని మనం తెచ్చుకోవడానికి మనం ప్రయత్నించేవారిగా ఉంటున్నాం. కానీ మనము ఆయన క్యారెక్టర్ని ఎప్పటికప్పుడు తెచ్చుకోలేకపోతూ ఉంటున్నాము. ఈ యొక్క ప్రయాణంలో మనం కొన్నిసార్లు విజయవంతమవుతాం, కొన్నిసార్లు పడిపోతూ ఉంటాం. అలాగే ప్రతి విశ్వాసి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. వారు చేసిన కొన్ని క్రియల వలన వారిని జడ్జ్ చేయడం అనేది మనకి కరెక్ట్ కాదు. అలాగే వారు జీసస్ లాగా ఉంటారని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. మనం అందరం హ్యూమన్స్ కాబట్టి మనమందరం ఏదో ఒక విషయంలో ఎక్కడో ఒక చోట పడిపోతూ ఉంటాము. అయితే ప్రతి విశ్వాసికి ఒక్కొక్క లెవెల్ ఉంటుంది. వారికి ఉన్న ఫెయిత్ లెవెల్ని బట్టి వారు మనతో ప్రవర్తించే విధానం అనేది ఉంటుంది. వారు జీసస్ క్రైస్ట్ యొక్క ఫెయిత్ లెవెల్ని అల్టిమేట్గా రీచ్ అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటున్నప్పుడు మన తోడ్పాటుని, సహకారాన్ని అందించాలి. కానీ వారి ప్రవర్తనని చూసి మనం నిరుత్సాహపడిపోయి మనం దేవునికి దూరం అయిపోయేవారుగా ఉండకూడదు.
నేను దేవుణ్ణి విడిచిపెడుతున్నాను అని కాదు, కానీ నాకు ఇలా చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి నా భర్త బిహేవియర్ని బట్టి. సో నాకు ఉన్న ఒకే ఒక్క ఆత్మీయ స్నేహితురాలివి నువ్వే. నీ మీదే నాకు ఆ కాన్ఫిడెన్స్, ఆ నమ్మకం ఉంది కాబట్టి నీతో షేర్ చేసుకుంటున్నాను. అదే నా భర్త నాతో ఈ విషయాలన్నీ పంచుకున్నట్లయితే అసలు నా భర్తే నాకు ఒక మంచి స్నేహితుడిగా ఉంటాడు కదా. మరి ఇంకా నేను ఏ స్నేహితురాలతోనూ పంచుకోవాల్సిన అవసరం కూడా నాకు ఉండదు కదా. కానీ నువ్వు చెప్పిన మాటలు నాకు చాలా ఊరటనిచ్చాయి. నేను నా హార్ట్లో ఈ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా పెట్టుకోకుండా దేవుడి మీద ఆధారపడి ఆయన మీద ఆనుకుంటేనే నాకు మంచిది. నేను ఇంటికి వెళ్ళి నీకు మళ్ళీ కాల్ చేస్తాను.
దేవా, నా ఫ్రెండ్ ద్వారా నాతో మీరు మాట్లాడినందులకై మీకు వందనములు ప్రభువా. తండ్రి, నేను అయితే ఒక మనిషిగా వేరొక మనిషిని మార్చలేను ప్రభువా. నేను నా బాధని అర్థమయ్యేలా వ్యక్తపరిచినా కానీ మరొక మనిషిని ఆ బాధను అర్థం చేసుకుంటారనే ఆ యొక్క హోప్ నాకు లేదు ప్రభువా. తండ్రి, మనుషులు మనుషులను అర్థం చేసుకునేలాగా చేయడానికి కేవలము నువ్వు మాత్రమే చేయగలవు ప్రభువా. నువ్వే నా జీవితంలో కార్యము జరిగించు. నేను మనుషుల మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా నీ మీద మాత్రమే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునేలాగా నాకు సహాయము దయచేయండి. ఏది కావాలన్నా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మిమ్మల్ని మొదటిగా అడిగేటట్లు నాకు సహాయము దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. షైనీ, అన్నీ ప్యాక్ చేసేసుకున్నావా? టైం అవుతుంది కదా, త్వరగా పదా.
వారం రోజులు ఇలా చూస్తూ ఉండగానే చాలా త్వరగా గడిచిపోయాయి. షైనీ వెళ్ళిపోయే రోజు కూడా వచ్చేసింది. సరే నాన్న, త్వరగా రెడీ అవ్వు, బయలుదేరుదు గాని.
ఏంటి, ప్రసన్న కాల్ చేస్తున్నట్టుంది. హలో ప్రసన్న, చెప్పు. నేనే కాల్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాను కదా, వెళ్ళిన తర్వాత అయితే ఫ్రీగా ఉంటుందని చెప్పి నేనే నీకు వెళ్ళాక కాల్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓ అలాగా, నేనే కాల్ చేశాను ఎందుకంటే ఒక గుడ్ న్యూస్ చెప్దామని. అది ఏంటంటే మా హస్బెండ్కి ట్రాన్స్ఫర్ వచ్చింది. అది కూడా ఎక్కడో తెలుసా? మీరుంటున్న ప్లేస్లోనే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంక నుంచి మన ఇద్దరం దగ్గరే ఉండిపోవచ్చు.
Oh great, thank you Lord, thank you so much. నువ్వు నా దగ్గర ఉంటే నాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అన్నట్టు నేను ఈరోజే ఇంటికి బయలుదేరుతున్నాను. ఫోన్ స్పీకర్ ఆన్ చేసి బెడ్ మీద పెట్టి ఇవన్నీ సర్దుకుంటూ నీతో మాట్లాడుతున్నాను. నేను వెళ్ళిన తర్వాత నీకు కాల్ చేస్తాను. కానీ నాకైతే చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పావు. Thank you.
Wow! ఈ హౌస్ అయితే చాలా చాలా నచ్చిందండి నాకు.
అవునవును, నువ్వు కావాలని ఈ ప్లేస్లో తీసుకున్నావు కదా, మీ ఫ్రెండ్కి దగ్గరగా ఉంటానని చెప్పి. ఓకే, ఇంకా మరి టైం అయింది కదా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. ఏంటి షైనీ వాళ్ళ హస్బెండ్లా కనిపిస్తున్నాడు. తన వెహికల్ ఏమన్నా ట్రబుల్ ఇచ్చి ఉంటుందేమో, బై వాక్ వెళ్తున్నాడు. ఒకసారి అడిగి తనకి అవసరమైతే లిఫ్ట్ ఇద్దాము. హలో, హాయ్ ప్రశాంత్, ఏంటి మీరు బై వాక్ వెళ్తున్నారు? మీ వెహికల్ ఏమన్నా ట్రబుల్ ఇచ్చిందా?
యా, అవును అరుణ్, వెహికల్ ట్రబుల్ రావడం వలన ఇక్కడే షోరూంలో ఇచ్చేసాను. నేను ఏదన్నా క్యాబ్ బుక్ చేసుకుందామని ఇలా వెళ్తున్నాను, ఆఫీస్ కని స్టార్ట్ అయ్యాను.
ఓ అలాగా, మరి క్యాబ్ ఎందుకు, నా వెహికల్లో డ్రాప్ చేసేస్తాను రండి. నేను కూడా మీ ఆఫీస్ మీద నుంచే కదా వెళ్ళేది.
Oh okay, thank you so much.
ఓ, ఇంతకీ మీ న్యూ హౌస్ ఎలా ఉంది? మీకు నచ్చిందా? అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయా? ఇంకా ఏమన్నా వర్క్స్ మిగిలి ఉన్నాయా? మా వైఫ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది మీరు ఇక్కడికి వచ్చారని. ఆహా, అదంతా అప్పుడే ఎలా అవుతాయి, చాలా కష్టం కదా. కానీ ఎలాగోలా ఇద్దరం కోఆపరేట్ చేసుకుని నైట్ కల్లా ఫినిష్ చేసేసాం.
ఏంటి, మీరు వర్క్ చేశారా? మీరు మీ వైఫ్కి హెల్ప్ చేశారా వర్క్ చేయడంలో? అదంతా లేడీస్ వర్క్, ఇంట్లో పని జెంట్స్ ఎలా చేస్తారు? నాకైతే ఇది అస్సలు నచ్చలేదు, ఏమాత్రం కూడా నచ్చలేదు.
ఓకే అరుణ్, నా ఆఫీస్ వచ్చేసింది, bye.
Okay Prashanth, bye bye, see you later. <laughs> ఈ జోక్ ఎంత బాగుందో.
అబ్బా, నడుము లాగేస్తుంది. మార్నింగ్ నుంచి పని చేసి చేసి కంటిన్యూగా నుంచుని నుంచుని. అబ్బా, ఈ ఇంట్లో పనేంటో ఎంత చేసినా కానీ అసలు తరగదు కరగదు, చేస్తూనే ఉంటున్నాను.
అబ్బా, ఈ షైనీకి ఎన్నిసార్లు చెప్పినా ఇంతే, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టేస్తుంది. చూడు ఈ రూమ్ అంతా ఎంత డర్టీగా ఉందో, ఎక్కడ బట్టలు అక్కడే, ఇక్కడ తాగిన గ్లాస్ ఇక్కడే. షైనీ, షైనీ!
అబ్బా, ఇలా ఇప్పుడే కూర్చున్నానో లేదో ఈయన ఏంటో అరుస్తున్నారు. ఏమైందండి అలా పిలుస్తున్నారు?
<laughs> హా, వచ్చావా నువ్వు? ఏంటి ఇవన్నీ ఇక్కడ డర్టీగా ఉంచావు? ఈ వాటర్ తాగిన గ్లాస్ ఇక్కడే పెట్టేశావు, తీసుకువెళ్ళు, అన్నీ సర్దు.
అదేంటండి, మీరు వర్క్ ఏం చేయట్లేదు కదా, ఫోనే కదా చూస్తున్నారు. కొంచెం గ్లాస్ తీసుకెళ్ళి కిచెన్లో పెడితే ఏమవుతుంది? నాకు కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు అవుతుంది కదా.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నేను గ్లాస్ తీసుకెళ్ళి కిచెన్లో పెట్టాలా? ఏంటి ఆ వర్క్స్ అన్నీ నీవి, నావి కాదు, అర్థమైందా? చేస్తే నువ్వే చెయ్యి.
అయ్యో, నేను అలా అనడం లేదండి, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే మిమ్మల్ని అడిగాను అంతే.
నీకు హెల్త్ బాగున్నా బాగోకపోయినా నీ పని నువ్వే చేసుకోవాలి. అదే నువ్వు ఎక్కడైనా వర్క్ చేస్తుంటే వేరే ప్లేస్లో అక్కడ నీ అధికారులు వచ్చి నీకు హెల్ప్ చేస్తారనుకుంటున్నావా ఏంటి? ఇక్కడ కూడా నీ వర్క్స్ ఏంటి, నా వర్క్స్ ఏంటి, అవి నీకు తెలుసుండాలి. నీ వర్క్స్ ఏవో నువ్వే చేసుకోవాలి, అర్థమైందా?
అంటే మీ దృష్టిలో నేను ఈ ఇంటిలో పని చేయడానికి ఒక అధికారి కింద పని చేస్తున్నట్లా?
అబ్బా, నీకెన్ని చెప్పినా అర్థం కాదు, కానీ నువ్వు నాతో ఆర్గ్యుమెంట్స్ ఆపి ఫస్ట్ చేయాల్సిన పని చేయి, అంతే, అర్థమైందా? రోజు నీ వల్ల నాకు మనశ్శాంతి ఉండడం లేదు ఇంట్లో. అరుణ్ వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పుడూ హ్యాపీగానే ఉంటారు, కానీ మా ఫ్యామిలీలో ఎందుకు ఎప్పుడు చూసినా ఈ గొడవలే, అస్సలు మనశ్శాంతి ఉండదు. సరే అండి, నేను ఒకసారి షైనీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తాను. వచ్చిన తర్వాత తనతో మాట్లాడడం అస్సలు అవ్వలేదు నాకు. తన్ని కాల్ చేయమని అన్నాను, మేమిద్దరం మాట్లాడుకుందామని చెప్పి, బట్ కాల్ కూడా అవ్వలేదు. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉంది కదా, నేను తన దగ్గరికి వెళ్ళి కలిసేసి వస్తాను. ఓకే, తప్పకుండా వెళ్ళు, తను ఏదో బాధలో ఉండి ఉంటుంది. హాయ్ ప్రశాంత్, ఏంటి ఇక్కడ కూర్చున్నారు? ఏంటి ఒంటరిగా ఏదో ఇరిటేటెడ్గా కనిపిస్తున్నారు, ఏం జరిగింది?
అది జరిగింది ప్రసన్న. కానీ నాకైతే ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదు. ఇలా జరిగినప్పుడల్లా నువ్వు చెప్పావు కదా, మనుషులు ఎప్పుడు 100% జీసస్ లాగా బిహేవ్ చేయలేరు. వాళ్ళు జస్ట్ మారడానికి వాళ్ళ ప్రయత్నంలో ఉండగా ఇలాంటి ప్రవర్తనలు అప్పుడప్పుడు బయటపడుతూ ఉంటాయని చెప్పి ఆ మాటే గుర్తొచ్చి నన్ను నేను దేవునిలో ఎంతో ప్రోత్సహించుకుంటూ ఉంటున్నాను, ఎంతో బలపడుతూ ఉంటున్నాను. అయినా ఇలాంటి పరిస్థితులు నాకు రావడం వల్ల కూడా నేను మరింతగా దేవునిలో బలపడగలుగుతున్నాను. అనునిత్యము కూడా ఆయన సన్నిధిలో గడుపుతూ ఆయనకి నా ప్రతి విన్నపమును తెలియజేసుకుంటూ ఉంటున్నాను. అది నాకు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. నా పరిస్థితులు ఇలా ఉన్నా కానీ నా మనస్సుకి దేవునితో ఉన్న సన్నిహిత్యం ఎంతో నెమ్మదిని, ప్రశాంతతని కలిగిస్తుంది.
అవును, నాకు ఒక డౌట్ వచ్చింది. ఫ్యామిలీ అన్నాక చాలా గొడవలు ఉంటాయి కదా! చాలా ఇష్యూస్లో వైఫ్ అండ్ హస్బెండ్కి చాలా డిఫరెన్సెస్ వస్తాయి కదా! మరి మీరెలా ఇంత హ్యాపీగా ఉంటున్నారు? ఇంత హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు? అది మీకు ఎలా సాధ్యమవుతుంది? అది ఎలా సాధ్యపడుతుందంటే, మనం కేవలం వాక్యాన్ని విని, దేవుని మాటలు విని ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళేవారిగా ఉండిపోతే మన జీవితాలను ఇంత సంతోషకరంగా, సమాధానకరంగా కట్టుకోవడం అనేది మనకి సాధ్యపడదు. వాక్యాన్ని వినడం వరకే కాకుండా ఆచరణలో పెట్టినప్పుడు మన జీవితాల్లో ఆ ఫలాన్ని మనం ఖచ్చితంగా చూస్తాము. భార్యాభర్తలకి మెయిన్గా వచ్చే ఇష్యూస్ ఏంటి? నువ్వు చెప్పింది నేనెందుకు చేయాలి అనే కదా. భార్యాభర్తల్లో ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు పై స్థాయి వారిగా ప్రవర్తిస్తూ ఉంటారు, మరొకరిని కింది స్థాయి వారిగా చూస్తూ ఉంటారు. అదే అలా కాకుండా దేవుడు ఒకరికొకరు తోడ్పాటును అందించుకుంటూ, ఒకరికొకరు సహకారాన్ని అందించుకుంటూ, ఆ పరిస్థితికి తగినట్టుగా, సందర్భాన్ని తగినట్టుగా ఒకరికొకరు సహాయపడుతూ ఉన్నట్లయితే మన జీవితం ఈ భూమి మీదే ఒక స్వర్గములాగా మారుతుంది. కుటుంబం అనేది, ఒక వివాహ వ్యవస్థ అనేది ఎంతో సంతోషకరంగా, సమాధానకరంగా మారుతుంది. అదే మనం ఇలా విభేదాలు పెట్టుకుంటూ, ఈ పని నీది, ఈ పని నాది, ఇది నువ్వే చేయాలి అని మనం పోటీతత్వం కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో సాతాను ప్రవేశించి ఎన్నో అలజడులు సృష్టిస్తూ ఉంటాడు, మనశ్శాంతిని దూరం చేస్తూ ఉంటాడు. మనము పోటీ పడవలసింది పనుల విభజనలో కాదు, కానీ ఎవరు వాక్యాన్ని ఎంత శ్రద్ధగా, ఎంత ఎక్కువగా అమలు చేస్తున్నారు అనే విషయంపై మనం దృష్టి పెట్టినప్పుడు మన కుటుంబాలను మనం ఎంతో చక్కగా, శాంతియుక్తంగా కట్టుకోగలుగుతాము. దేవుడు కూడా తన యొక్క శిష్యుల దగ్గర ఎంతగానో తగ్గించుకుని వారి యొక్క పాదములను కడిగాడు. ఎందుకు అంటే ఆయన వారికి పైన ఉన్నప్పటికి కూడా తగ్గింపు స్వభావాన్ని మనందరికీ నేర్పించడం కొరకు. మనం కూడా ఎప్పుడైతే ఆ తగ్గింపు స్వభావం కలిగి ఉంటామో అప్పుడు మన కుటుంబంలో కూడా మనం శాంతికరమైన వాతావరణాన్ని నిలబెట్టుకోగలుగుతాం.
1 కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 8 నుంచి 12 వచనాలు చూసినట్లయితే, ఏలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగనే గాని పురుషుడు స్త్రీ నుండి కలుగలేదు, మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచన స్త్రీకి తల మీద ఉండవలెను. అయితే ప్రభువునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. స్త్రీ పురుషుని నుండి ఎలాగు కలిగెనో అలాగే పురుషుడు స్త్రీ మూలముగా కలిగెను గాని సమస్తమైనవి దేవుని మూలముగా కలిగి ఉన్నవి. ఈ వాక్యము ద్వారా దేవుడు మనకేమి తెలియజేస్తున్నాడంటే, స్త్రీ పురుషుడు కొరకు సృష్టింపబడింది అని చెబుతూనే పురుషుడికి స్త్రీ వేరుగా లేదు, స్త్రీ పురుషులు సమానత్వమే అని చూపిస్తున్నాడు. ఇంకా ఏమి చెప్తున్నాడంటే, దేవుడు స్త్రీకి పురుషుడికి కూడా అధికారిగా ఉన్నాడు కాబట్టి ఆయన వాక్యానికి లోబడమని కూడా వాక్యము సెలవిస్తుంది. స్పష్టముగా దేవుడు మనకి మాట్లాడి ఉన్నాడు. ఎవరు ఎంత తగ్గించుకుంటే అంత ఆధిక్యతను దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అవును షైని, నువ్వు చెప్పింది నిజమే. దేవుని యందు పురుషునికి స్త్రీకి భేదమేమీ లేదు. కానీ వేర్వేరు కృపావరములు ఉన్నప్పటికీ అన్ని కృపావరములు క్రీస్తు కొరకు వాడటానికి ఎలాగూ ఒక్కొక్కరిలో విభజింపబడి ఉన్నవో, శరీరమంతా ఒక్కటే అయినప్పటికీ వేర్వేరు అవయవాలుగా ఎలాగూ ఒక శరీరమును నిలబెట్టుచున్నవో, అలాగే భార్యాభర్తలు కలిసి క్రీస్తు మహిమ నిమిత్తము అలాగే కుటుంబమును స్థిరపరచవలసిన వారై ఉన్నారు. ఇది నీకు ఎలా చెప్పాలంటే, ఫర్ సపోజ్ ఆఫీస్లో బాస్ ఒకరే ఉన్నట్లయితే ఆ ఆఫీస్ యొక్క vision and goals fulfilment possible అవుతుందా? అలాగే ఓన్లీ ఎంప్లాయ్ ఉంటే పాసిబుల్ అవుతుందా?
లేదు.
మన శరీరంలో ఒక కన్ను పనిచేయడం లేదని శరీరం అంతటిని కొల్లగొట్టుకుంటున్నామా? బాగుగా ఉన్న కంటితోనే జీవనం సాగిస్తున్నాము. పనిచేయని కంటికి అవసరమైన దానికి తగిన వైద్యము చేయించుకుని బాగు చేసుకుంటున్నాము. జీవితాంతం బాగు అవ్వకపోయినా అలాగే దేవుడిచ్చిన జ్ఞానాన్ని ఆధారం చేసుకుని బ్రతికేస్తున్నాము. మరి మన కుటుంబం కూడా అంతే కదా. ఒకవేళ శరీరంలో కొన్ని అవయవాలు రీప్లేస్ చేసుకోవచ్చు, అది ఖరీదైన ఖర్చుతో కూడుకున్న వైద్యం. అలాగే కుటుంబంలో భార్యాభర్తలు రీప్లేస్మెంట్ కోరుకుంటే రక్షణ అనే ఖరీదైన వెలకట్టలేని మూల్యం వదులుకుంటున్నామని గుర్తుంచుకోవాలి.
అవును ప్రసన్న, నువ్వు చెప్పింది అక్షరాల నిజం. కానీ కొన్నిసార్లు దేవుని వాక్యాన్ని అనుసరించడంలో బలహీన పడిపోతూ ఉంటాం. అవును, కుటుంబంలో భార్యను భర్తను రీప్లేస్ చేసుకోవచ్చు అనే ఆలోచన దేవునికి ఎంత విరుద్ధమైనదో, దాని కొరకు మనం మన రక్షణని పణంగా పెడుతున్నామనే విషయాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మన కుటుంబాన్ని మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. Thank you Prasanna, thank you so much.
Thank you Arun, thank you so much. ఇప్పుడు నాకు అర్థమైంది నా కుటుంబంలో ఎందుకు శాంతి సమాధానం కరువవుతున్నాయని చెప్పి. నా ప్రవర్తనలో మార్పు రావాలని నేను గ్రహించుకున్నాను. Thank you so much.
Praise the Lord. చూశారు కదా, అదే దేవుని వాక్యము తెలియని భార్య గనక మీ జీవితంలో ఉన్నట్లయితే మీ కుటుంబం అనేది ఎలాగూ కట్టబడుతుందో ఒకసారి మీరే ఆలోచించుకోండి. దేవుని వాక్యాన్ని ఎరిగిన భార్యలు ఎప్పటికప్పుడు అడ్జస్ట్ అయిపోయి దేవుని వాక్యాన్ని బట్టి కుటుంబాన్ని దేవుని వాక్యపు వెలుగులో ఎంత కఠినకరంగా పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వారు దేవుని వాక్యాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అలాగని చెప్పి భర్తలు భార్యలతో ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది భార్య యొక్క స్వభావాన్ని ఎంతగా ప్రభావితం చేస్తుందో భర్తలు కూడా అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా భార్య తనకి పలానా సమస్య ఉంది అనే విషయం భర్తకి తెలియజేసినప్పుడు ఆ యొక్క సమస్యను భర్త అర్థం చేసుకునే విధానంలో కూడా భార్య ఎంతో ప్రోత్సాహాన్ని పొందుకుంటుంది. తన కుటుంబ సభ్యులను, చిన్ననాటి తన జ్ఞాపకాలను పుట్టింటిలో విడిచి భర్తే సర్వస్వం, భర్తకి లోబడి ఉండమని చెప్పిన దేవుని ఆజ్ఞను మీరకుండా భార్య ఉండాలన్నా భర్త యొక్క ప్రోత్సాహము, భర్త యొక్క సహకారము ఎంతో అవసరము. అందుకే దేవుడు భర్తకు భార్యను ప్రేమించమని, ఆ ప్రేమ అనేది తనను తాను అప్పగించుకునేంతలా ఉండాలని చెప్పారు. మరి ఏ బంధానికి కూడా లేనంత ప్రాధాన్యత దేవుడు భార్యాభర్తల బంధానికి ఇచ్చారని జ్ఞాపకం ఉంచుకుని కుటుంబాన్ని కట్టుకునే విషయంలో పురుషుని బాధ్యతను దేవుడు చెప్పిన విధంగా పాటించి మీ కుటుంబ వ్యవస్థను, విలువలను పటిష్టం చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఆమేన్. Praise the Lord. ఎలాంటి దాపరికాలు, మనస్పర్ధలు, అర్థం చేసుకోలేని స్వభావము మీ కుటుంబాల్లో ఉండకూడదని మేము అనునిత్యము ప్రార్థిస్తూ ఉంటాము. ఆమేన్.